అంటే కట్టించుకుంటే బెనిఫిట్. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో కట్టించుకుంటే అంటే కనుక ఇసుక నలభై వేలకు తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు పదిహేను ఇరవై వేలకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడు కట్టించుకున్నాడు మళ్ళీ ఇప్పుడు కట్టించుకుంటాడా?
హ్మ్. అవును.
వాడు తిట్టుకుంటుంటాడు, మాకు అప్పుడు ఆ దరిద్రుడి మూలంగా నలభై వేలు పడింది, ఇప్పుడు ఈయన వచ్చాడు కాబట్టి ఇప్పుడు మీరు అదృష్టవంతులు రా అని చెప్పుకుంటుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
వాస్తవానికి డిప్యూటీ సీఎం అనే పోస్ట్‌కే గత కొన్నేళ్లుగా వాల్యూ లేకుండా పోయింది. ఇంతకుముందు ఐదుగురు ఉండడం, మొన్న అంతకుముందు ఇద్దరు ఉండడం. అసలు డిప్యూటీ సీఎంలు ఎవరో ఏంటనేది కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. అలాంటి పోస్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి దాని వాల్యూ పెంచారు. ఆయనకు కూడా అధికారాలు ఇచ్చారు. ఆయన కూడా డిప్యూటీ సీఎంగా ఆయన పాలనలో దుమ్ము రేపుతున్న పరిస్థితి. ఇది ఒక పార్టీ అధినేతగా ఒక కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఇది సాధ్యం అవుతుందా? లేదంటే ఇది ఎన్నాళ్ళు ఉంటుంది?
అంటే నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది. మీకు గతంలో చెప్పినట్టు మీరు అన్నట్టే చంద్రబాబు గారి టైంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు, ఎవరికి పెద్ద వాల్యూ ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఐదుగురు, వాళ్ళకి డిప్యూటీ సీఎంలు అని తెలియదు.
అంటే వాళ్ళు కూడా ఏమి చేయలేదు. ఇప్పుడు చినరాజప్ప గారు ఉన్నారు. ఏం అదే అదే. ఉమ్.
అంటే పేరుకి ముందు అది కూడా ఒకటి అదేది లెటర్ ప్యాడ్లో ఇచ్చారు, లేకపోతే విజిటింగ్ కార్డులో ఇచ్చారు, కానీ వాళ్ళకి కూడా తెలియదు.
ఉమ్. అంతే. ప్రోటోకాల్స్ అయితే ఉంటాయి వాళ్ళకి డిప్యూటీ సీఎం హోదాలో.
అదే ఏముంటుంది, ఇంకో ఇంకో వెహికల్ ఎక్స్ట్రా ఉంటుంది, ఏమవుతుంది దాంతో?
ఉమ్. ఉమ్. అదే ఎయిర్పోర్ట్లో అది ప్రోటోకాల్ ఉంటుంది. స్పెషల్గా వీఐపీ గ్యాలరీలు వెళ్ళొచ్చు. అలాగే చిన్న చిన్న మామూలు డిప్యూటీ సీఎంకి ఉంటుంది.
అది మామూలు మంత్రికైనా ఉంటుంది, అంత ఏముండదు, ఏముండదు, మామూలు మంత్రులకు ఉన్నట్టే ఉంటుంది.
స్పెషల్ ఏమి ఉండదా మామూలు మంత్రి డిప్యూటీ? అవునా? ఉహు. ఉహు.
సీఎంకి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళొచ్చు, ఏది ఫ్లైట్ దగ్గరికి వెహికల్ వెళ్ళొచ్చు.
ఉహు. అవును.
డిప్యూటీ సీఎంకి ఉండదు అది, ఆ చాయిస్ ఏమి ఉండదు.
ఉహు. ఉమ్. ఉహు. ఉమ్.
కాబట్టి మిగతా మంత్రులతో ఉన్నట్టే ఉంటుంది.
అంతే. ఉమ్.
కాకపోతే ఆ డిప్యూటీ సీఎం అనేటువంటి ఆ ఫీలింగ్ కనిపించేలా చేయటం అన్నటువంటిది కర్ణాటకలో చేశారు సిద్ధరామయ్య, డీకే శివకుమార్, ఇద్దరు సమ ఉజ్జీలు లాంటి వాళ్ళే.
ఉహు. ఉమ్. అవునవును. ఉమ్. ఉమ్.
తెలంగాణలో చేశారు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క,
ఇప్పుడు ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు ఇక్కడ చేశారు.
ఉమ్.
తెలంగాణలో అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు అక్కడ డమ్మీ డిప్యూటీ సీఎం, అంతకుముందు ఈ రెండు కూడా డమ్మీలే.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు అందరూ కూడా డిప్యూటీ సీఎంలు స్ట్రాంగ్.
ఉమ్. అవును. ఉమ్.
ఇక్కడ పవన్ కళ్యాణ్ అయినా, అక్కడ డీకే శివకుమార్ అయినా, భట్టి విక్రమార్క అయినా.
ఉమ్. బట్ ఉమ్. బట్ అవును.
అయితే భట్టి